అందరికీ నమస్కారం. మా ఊరి కథలకు స్వాగతం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి. మనం ఈరోజు శిలాతోరణం అలాగే చక్రతీర్థం గురించి కథ చెప్పుకుందామండి. శిలాతోరణం పక్కనే ఉన్న తీర్థం చక్రతీర్థం. ఇది విష్ణుమూర్తి మన దుర్మార్గులను, దుష్టులను అలాగే మన పాపాలను సంహరించడానికి చక్రాన్ని ముందే పంపించాడని, ఆ చక్రం ఇక్కడ పడిందని, అందుకే ఇది చక్రతీర్థం అయ్యిందని చెప్తారు. ఇక్కడ సుదర్శన చక్రంలో ఉన్న విష్ణుమూర్తిని చూడొచ్చు. ఈ స్వామి చక్రతీర్థంలో కొలువై మనకు అండదండగా ఉంటూ మన పాపాలను సంహరిస్తున్నాడు. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉంటాడండి. ఇప్పుడు శివుణ్ణి ప్రత్యేకంగా ప్రతిష్ఠించారు అక్కడ. ఈ చక్రతీర్థం శిలాతోరణం పక్కన శేషాచల కొండల్లో చాలా అందంగా ఉంటుంది కదా. తిరుమలకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ చక్రతీర్థాన్ని తప్పకుండా సందర్శించండి. అలాగే శిలాతోరణం, ఇది స్వామి అంతరిక్షం నుంచి వచ్చిన వాహన నౌక అని చెప్తారండి. అంటే శిలాతోరణం ఒక పుష్పక విమానం అని చెప్పచ్చు. అది తిరుమలలో దిగినప్పుడు స్వామి భూమిని తాకినప్పుడు అవి రెండు కలుసుకున్న చోటే అలా శిలాతోరణం అయ్యిందని చెప్తారండి. ఇలా సుదర్శన చక్రంలో ఉన్న విష్ణుమూర్తిని మనం దర్శించుకుంటే మన పాపాలన్నీ పరిహారం అవుతాయి, పాపాలన్నీ నశిస్తాయి. చక్రతీర్థంలో ఉన్న అద్భుతమైన మనకు దేవుడిచ్చిన వరంగా ఇది భావించాలి. ప్రతి ఒక్కరూ చక్రతీర్థాన్ని సందర్శించండి. అలాగే ఇక్కడ ఒక రాయి మీద ఒక రాయి పేర్చి అక్కడ స్వామికి మొక్కుంటే తప్పకుండా మనకి ఇల్లు ఇస్తాడని చెప్తారండి. మనకు ఇల్లు, భూమి ఏం కావాలన్నా తిరుమలలో అనేక అవకాశాలు ఉన్నాయండి. ఇదిగో ఇలా అన్నమాట, ఒక రాయి మీద ఒకటి పేర్చి వస్తారు భక్తులు వెళ్ళిన వాళ్ళు. ఓం నమో శ్రీ వెంకటేశాయ. మళ్ళీ కలుస్తానండి. ధన్యవాదాలు.